హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈ రోజు అయితే మళ్ళీ మీ ముందుకి ఇంకొన్ని మంచి కలెక్షన్తో అయితే వీడియోని చూపిస్తున్నాను అనమాట. వీడియోని యాజ్ యూజువల్గా నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చితే కనుక డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నన్ను ఈ మధ్య అయితే పీటలు అడుగుతూ ఉన్నారు కదండి. సో మనకి ప్యూర్ బ్రాస్లో పీటలు అంటే కూర్చునేంత వెయిట్ ఆపే కెపాసిటీ లేవండి, వుడ్తో కలిసి వచ్చినాయి అయితే వచ్చినాయి అనమాట. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి వైట్ మెటల్ కొన్ని ఐటమ్స్ అనమాట, గిఫ్ట్గా ఇవ్వడానికి బాగుండే ఐటమ్స్ ఇవైతే, కొన్ని స్పెషల్ ఐటమ్స్ మనం షోకేస్లో పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఇంకా గంధపు గిన్నె మోడల్స్ ఇవన్నీ అడుగుతూ ఉంటున్నారు, కుంకుమ భరణులు ఇవన్నీ కూడా. సో అవన్నీ అయితే ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్నానండి. యాక్చువల్గా ఎపిసోడ్స్లా చేయండి అని అన్నారు, బట్ నా ఫోన్లో అయితే lot of photos and videos అండి. అట్ ఏ టైం తీయడం వల్ల నాకు అది పాసిబిలిటీ అవ్వట్లేదు. నేను కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు పాసిబిలిటీ అవుతుందా మీ అందరికీ షేర్ చేయొచ్చు నేను కూడా సపరేట్ సపరేట్గా అని. సో అదైతే కొంచెం ఇప్పుడైతే అవ్వట్లేదండి. సో చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ ఏదన్నా ఐటెం నచ్చినట్టయితే కింద మీకు WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్ కనుక కాంటాక్ట్ చేసినట్టయితే మీకు. సో ఇక్కడ మీరు చూసినట్టయితే వరాహిమాత విగ్రహం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదండి. ప్రీవియస్గా అయితే చాలామంది అడుగుతూ వచ్చారు మనల్ని, వరాహిమాత విగ్రహం ఏంటి, దీపం ఏంటి. సో అవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి నాట్య గణపతి కింద గజం మీద వచ్చిన దీపం అండి ఇది. అందులోనే మనకి సేమ్ కృష్ణుడు కూడా, కృష్ణుడు వినాయకుడు రెండు కూడా ఉన్నాయండి. ఇదైతే మనకి గజలక్ష్మి దీపం, గజలక్ష్మిలో కూడా అఖండ దీపం అండి. ఇక్కడ శంకు చక్రనామ దీపాలు మంచి గోల్డ్లో కూడా, అదే మంచి ఎస్ఎఫ్ బ్రాస్లో వచ్చే ఐటమ్స్ అండి ఇవన్నీ. మీకు గోల్డ్ ఫినిషింగ్లో కనిపించే అన్ని బ్లాక్ మిక్స్ అయినాయి ఏమో యాంటిక్ ఫినిషింగ్లో వచ్చినాయి అండి. సో ఇవి యాంటిక్ మిక్స్ వచ్చే శంకు చక్ర దీపాలండి. ఎక్కువ మనకి ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి యాంటిక్లో ఉన్న పీసెసే బాగా రన్ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే మీరు తాబేలు అనమాట. మన తాబేలు కూడా చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారండి ఇంట్లో పెట్టుకోవడానికి. స్టాండ్స్ ఇవన్నీ కూడా మోడల్స్ కొన్ని కొన్ని అయితే లేటెస్ట్ కలెక్షన్ అండి, కొన్ని రెగ్యులర్ కలెక్షన్సే, బట్ మీకైతే యూసేజ్ ఉంటాయన్నమాట. మీరు ఎక్కువ నన్ను అడుగుతూ ఉన్న కలెక్షన్ అది నేను ఎక్కువ చూపిస్తూ వచ్చాను. ఇక్కడ చూసినట్టయితే మీరు వారాహిమాత దీపము, విగ్రహాలు ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. బట్ మరీ 3 ఇంచ్లో అయితే లేవు, కానీ 4 ఇంచ్లో అయితే అవైలబుల్గా ఉంది మనకి వారాహిమాత విగ్రహం. 4.5 అలా వస్తుంది.
ఇక్కడ చూస్తే మీరు కలసం చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అది అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇవి వచ్చేటప్పటికి మనకి బ్రాస్ ఐటమ్స్లో ఇంకేం మోడల్స్ కొత్తగా ఏమొస్తాయి అని అంటే ఆల్మోస్ట్ అన్నీ కొత్తగా వస్తూనే ఉంటున్నాయండి మన యూసేజ్కి తగ్గట్టు. సో మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు అర్థమవుతాయి ఎన్ని కొత్త collection వచ్చినాయో ఏంటో. ఇంకా ఇవైతే స్టాండ్స్ అండి. అసలు స్టాండ్స్లో కూడా చాలా మోడల్సే ఉన్నాయి. మనం కార్నర్స్ దగ్గర ప్లేస్ చేసుకునే మోడల్స్ అన్నమాట ఇవన్నీ కూడా. మన కార్నర్కి ఇంకా అలా సెట్ అయిపోతాయి అంతే. ఇంకా దీపజ్యోతులు, welcome ladies అంటారు కదా, ఆ welcome ladies statues కూడా ఇవేనండి. ఇవి గిఫ్ట్గా ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది. రాధాకృష్ణులు ఉయ్యాల ఊగుతూ ఉన్నట్టు ఉన్న విగ్రహం. ఇంకా గజలక్ష్మి దీపం ఒకటి. ఇక్కడ చూస్తే మీరు స్టాండ్ మోడల్ ప్లేట్ స్టాండ్స్ కూడా ఎన్ని సైజెస్ ఉన్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో మీరు ఇక్కడ వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుందండి collection అయితే. ఇంకా పీటలు కూడా రెగ్యులర్గా అడుగుతూ ఉంటున్నారు. మనకు ఫుల్ బ్రాస్ అయితే ఓన్లీ దేవుడు పెట్టుకోవడానికే ఉంది. ఫుల్ బ్రాస్లో కూర్చోవాలి అనేటప్పటికి కొంచెం వుడ్ మిక్స్ అవి వచ్చాయండి. ఇంకా ఈ వినాయకుడు అయితే ఒక యూనిక్ పీస్ అనే చెప్పొచ్చు. ఇక్కడ చూస్తే మీరు ప్లేట్ మీద పసుపు కుంకుమ బాక్స్లో ఫిట్ చేసి ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇంకా ధూపం వేసేదన్నమాట ఇది. రాగి బౌల్స్ కూడా మనం ప్రసాదం పెట్టుకోవడానికి ఇత్తడి బౌల్స్ మోడల్సే కాకుండా ఇప్పుడు రాగిలో కూడా వచ్చినాయండి మనకి. రాగి బౌల్స్ కూడా వచ్చేసినాయి, కింద మట్టు వచ్చి వచ్చినాయి అనమాట. వీటి నిండా పసుపు కుంకుమ కూడా వేసి మనం దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఇదైతే శ్రీచక్రం అండి, మేరు. ఇది వచ్చేటప్పటికి గోదావరి గుండి గిన్నె, మనం పాలు పొంగించడానికి ఇంట్లో గృహప్రవేశాలు అప్పుడు యూస్ చేసుకోవడానికి, ఇంకా మనం రెగ్యులర్గా రైస్ అది కుక్ చేసుకోవడానికి అయితే బాగా యూజ్ అవుద్దండి ఈ గోదావరి గుండి గిన్నె. ఇది చూస్తున్నారు కదా, ఇదే చెట్టు అండి మనకి. ఇంకా దత్తాత్రేయుడి విగ్రహం కూడా నన్ను ప్రీవియస్గా చాలామంది అడిగారు. అనఘాదేవి వచ్చినతో కలిపి వచ్చినాయి, బట్ ఇప్పుడైతే మనకి అవైలబుల్ లేవండి. సో రాగివే కాదండి, మనకి ఇత్తడిలో కూడా సేమ్ మోడల్స్ బౌల్స్ ఉన్నాయన్నమాట. సో రాగి ఒక రెండు కలెక్ట్ చేసి పెట్టుకుని ఇత్తడివి కూడా కలెక్ట్ చేసి పెట్టుకుంటే ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకే చూసినట్టయితే మీరు గిఫ్ట్ ఐటమ్ ఇవ్వడానికి చాలా బాగుండే ఐటమ్ అండి. ఇది కొత్తగా వచ్చిన మోడల్ బౌల్ అనమాట. సో మీరు ఇక్కడ collection అనేది చూస్తున్నారు కదా, మీకు ఏదైనా collection నచ్చినట్టయితే డెఫినెట్గా కింద మీకు WhatsApp number అయితే ఒకటి కాంటాక్ట్ ఇస్తానండి. ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేసినట్టయితే మీరు ఫ్రీగా ఆన్లైన్ ద్వారానే పర్చేస్ చేసేయచ్చు అనమాట. ఫ్రీగా అంటే మీ టైం ఫ్రీ చేసుకుని పర్చేస్ చేయొచ్చు అని ఫ్రీగా పంపిస్తాను కాదండి. సో ఇక్కడ మనకి అష్టలక్ష్మి దీపాలు, గజలక్ష్మి దీపాలు ఇవన్నీ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి.
ఇక్కడ మీరు కుందులు కూడా చూసినట్టయితే మనకి చాలా సైజెస్ ఉన్నాయండి. ఎక్కువగా వ్రతాలు నోములు చేసుకున్నప్పుడు మనం ఇలాంటి స్పెషల్ అకేషన్స్ చేసుకున్నప్పుడు ఇంట్లో అలాంటి కుందులు యూజ్ చేసుకుంటే బాగుంటుంది. పీటలు కూడా మీకు మెజర్మెంట్ చూపిస్తున్నానండి. ట్రేస్ అవి కూడా చూసారు కదండి మీరు ట్రేస్. ఇంకా పాలగిన్ని మోడల్స్, ఇదేంటి గోదావరి గుండి గిన్నె మోడల్స్ అన్నీ కూడా చూసారు కదా. అష్టలక్ష్మి సెట్లో కూడా మనకి 2 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. బాగా చిన్న సైజ్ కూడా వచ్చింది, అంటే లో వెయిట్లో వచ్చి కొంచెం ప్రైస్ తగ్గినవి. ప్రీవియస్గా చాలా కాస్ట్ ఉండి ఈ హెవీ వెయిటెడ్ వచ్చాయి. ఒక్కొక్క పీసే కేజీ వెయిట్ వచ్చి హాఫ్ కేజీ వెయిట్ వచ్చినాయండి. ఇప్పుడు అలా కాకుండా కొంచెం తక్కువ వెయిటెడ్ కూడా వచ్చినాయి. ఎవరన్నా కావాలి అంటే వెంటనే కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా రాగిలో బౌల్ అండి, ఇది రాగి బౌల్ అనమాట. సో స్టాండ్స్ అయితే చూస్తున్నారు కదండి, కార్నర్స్లో ప్లేస్ చేసుకోవడానికి బాగుంటాయని చెప్పాను కదా నేను. ఇవేనండి ఆ స్టాండ్స్. పక్కనే మీకు లోటస్ బౌల్ ఒకటి కనిపిస్తుంది కదా, లోటస్ బౌల్ కూడా చూడండి. సో మీరైతే వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ షేర్ అయితే తప్పకుండా చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా మీరు చూస్తున్నారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని నేను ఇంకా ఇంట్రెస్టింగ్గా చూపిస్తున్నాను. సో నాకు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చి మీకు ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ చూపించి మంచిగా సర్వీస్ చేయాలి అని అనిపించాలి అంటే మీరు ఆ లైక్స్ అయితే నాకు ఇవ్వాలండి. డెఫినెట్గా మీకు యూజ్ అవ్వకపోయినా మీ ఫ్యామిలీ మెంబర్స్లో, ఫ్రెండ్స్లో ఎవరో ఒకరికి యూజ్ అవుద్ది. చాలామంది చెప్తున్నారండి నాకు కాల్ చేసినప్పుడు, వేరే వాళ్ళు ఇచ్చారు, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు అని చెప్పేసి. సో నాకైతే అది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలాగా నా కోసం షేర్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట నేను ఇప్పుడు ఈ చెప్పే thanks అంతా. అలాగే ఇంకా కూడా చెప్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో ఎప్పటికప్పుడు మీకు వచ్చే కొత్త collection అన్నీ చూపిస్తూ ఉంటున్నాను. మధ్యలో కొద్దిగా బ్రేక్ ఇవ్వడానికి ఎప్పుడైనా ఏమైనా చిన్న వ్లాగ్స్ ఉంటే షేర్ చేస్తానండి. అక్కడ కూడా కొత్త collection రావాలి కదా, రోజు కొత్త collection అయితే రాదు కదా మనకి. రెగ్యులర్గా ఉంటాయి collection అయితే. బట్ ఇంకా ఇక్కడ చూసినట్టయితే మనకి ఒక రాగిది పాట్ అనమాట. పాట్ కాదు, రాగి ఈ డిష్ అలా అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది ఈ ఐటమ్ అయితే, చాలా స్పెషల్ ఐటమ్ అండి. నేను ప్రీవియస్గా కూడా వీడియోలో షేర్ చేసినప్పుడు చెప్పాను. ఇత్తడి కాకుండా మనకి ఇక్కడ రాగి కూడా అవైలబుల్గానే ఉంటుందండి. ఇక్కడ మీరు సైజెస్ ఇవన్నీ చూడొచ్చు. ప్రైస్ అయితే మటుకి రోజు మనకి గోల్డ్ అండ్ సిల్వర్ ఎలా చేంజ్ అవుద్దో అలా బ్రాస్ కూడా చేంజ్ అయిపోద్దండి. నేను ఒక విగ్రహంకి ఒక రేట్ చెప్పేస్తే అదేంటంటే అక్కడికి వెళ్ళి షాపింగ్ చేసే వాళ్ళకి కూడా చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. ఏంటి వీడియోలో అన్నీ ఇలా చెప్పారు, మీరు అక్కడికి వెళ్ళి చూస్తే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అని అనుకోవచ్చు. తక్కువ అవుతే తక్కువ అవచ్చు, ఎందుకనంటే అవన్నీ వెయిటెడ్ ఐటమ్స్ అండి. వెయిట్ వేసి చెక్ చేసాక మాత్రమే చెప్తారు. కొన్ని పీసెస్ లైట్ వెయిట్లో వచ్చేయచ్చు, కొన్ని బాగా వెయిటెడ్లో కూడా రావచ్చండి. సో అందుకోసం కాస్ట్ అన్నదైతే మెన్షన్ చేయనండి. నేనే కాదు అసలు ఎవరు కూడా కాస్ట్ చెప్పొద్దనే చెప్తారు షాప్ వాళ్ళు కూడా. ఎందుకంటే చాలా డేస్ అయిన తర్వాత వెళ్ళి సేమ్ కాస్ట్కి అని చెప్పేసి అడుగుతారు అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారండి. ఇంకా నేను చెప్పేది ఏముంది.
సో ఐటమ్స్ అయితే చూస్తున్నారు కదా, మీకు ఏదైనా నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని వెళ్ళి ఆ ఐటమ్ చూపించి ఎవరి దగ్గర ఉంది అది అంటే కొనేసుకోవచ్చు. లేదు మేమంత స్ట్రైన్ అవ్వలేము, మేము ఎక్కడో ఉన్నాము కానీ మాకు ఈ బ్రాస్ ఐటమ్ కావాలి అని అనుకుంటే మటుకి మీరు సింపుల్గా ఇక్కడ షాపింగ్ చేసేసుకోవచ్చు అనమాట మా తరపు నుంచి అయితే. సో చూస్తున్నారు కదండి మీరు ఇక్కడ మోడల్స్ అయితే ఎలా ఉన్నాయి ఏంటి అని, ఏమేమి మోడల్స్ ఉన్నాయో కూడా చూస్తున్నారు. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మనకి గోదావరి గుండె గిన్నెలు ఎక్కువ గృహప్రవేశాలు ఇవి ఎక్కువ చేసినప్పుడు యూజ్ చేస్తారు. పాలకి శరణం వండడానికి, రెగ్యులర్గా ఇంట్లో రైస్ అది కుక్ చేసుకోవడానికి కూడా యూజ్ చేస్తున్నారండి. ఇంకా పీటల్లో కూడా మనకి ఎన్ని సైజెస్ వచ్చాయి చూసారు కదా. దీపాల్లో కూడా మనకి వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు చాలా ఎక్కువ కలెక్షన్ కనిపిస్తుందండి. డెఫినెట్గా కలెక్షన్ అంతటిని స్క్రీన్ షాట్ తీసుకుని ఒక చిన్న మెసేజ్ చేస్తే నాకు సరిపోద్దండి, అంతే మీకు అప్డేట్ వచ్చేసింది అనమాట, ప్రైస్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో మీరైతే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయండి. అన్నీ ఇక్కడ నేను చూపించే ఐటమ్స్ మాత్రమే, అన్ని ఐటమ్స్ కాదనమాట. వెంకటేశ్వర స్వామి శంకుచక్ర నామంతోనే కాకుండా వెంకటేశ్వర స్వామితో కూడా దీపం వచ్చింది చూసారు కదండి. మీరు ఇక్కడ చూస్తే మీకు ఐడెంటిఫై అవుద్దనమాట. కోర్స్ నేను కూడా అంత అబ్జర్వ్ చేయలే, ఇప్పుడు వీడియో చూస్తున్నప్పుడే నేను అబ్జర్వ్ చేశానండి. ఒక ఫ్లోలో వెళ్ళిపోయాను యాక్చువల్గా చెప్పాలంటే. ఈసారి కొంచెం నిదానించి తీసి చూపించడానికైతే ట్రై చేస్తానండి, నా లెవెల్ బెస్ట్ నేను. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు దీపాల్లో కూడా ఏమేమి మోడల్స్ ఉన్నాయో చూసారు కదా. క్యాన్ అయితే నాకు ఈ బ్రాస్ అయితే బాగా నచ్చిందండి. బ్రాస్ అంతా ఒకటే, కానీ అట్ల మీద వచ్చే డిజైనింగ్, ఫినిషింగ్ ఇవన్నీ చేంజ్ అవుతాయి మనకి, అంతే అన్నమాట, ఇంకేం లేదు. ఈ హార్స్ అది కూడా చూసారు కదండి ఎలా ఉందో, రన్నింగ్ హార్స్. అబ్బా ఐటమ్ అయితే చాలా బాగుంది. నేనే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయినట్టున్నాను, నేనే ఫీల్ అవుతున్నాను అలా అని. సో ఈసారి అయితే మళ్ళీ పర్టికులర్గా వెళ్ళినప్పుడు కొంచెం స్లోగా తీసి మీకు మంచి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే చూపిస్తానండి డెఫినెట్గా, నా లెవెల్ బెస్ట్ ట్రై చేయడానికి. ఇంకా ఇక్కడ మీరు కొంచెం చూసినట్టయితే మనకి పూజలు అప్పుడు అది యూస్ చేసి పెట్టుకోవడానికి బాగా ఉంటుందండి.
జాగ్రత్తగా చూడొద్దు. మొత్తం తీసుకుంటేనే బాగుంది.
సో ఇదిగోండి ఏమేమి విగ్రహాలు ఉన్నాయో చూస్తున్నారు కదా.
అంత ముగ్గింది అదే కొంచెం
వినాయకుడు, లక్ష్మీదేవి, మనకి ఈ వినాయకుడు, లక్ష్మీదేవి, ఇంకొక విగ్రహం.
బార్డర్ దూరం తీసుకున్నాను అనిపించింది.
సో చూడండి, వినాయకుడు, లక్ష్మీదేవి విగ్రహం ఒకటి,
అటు చూడు నవ్వు
సరస్వతీదేవి విగ్రహం అండి.
నువ్వు వెళ్తానే వెళ్ళలేదు.
సరస్వతీదేవి అవునా కాదా అని నాకు డౌట్ అనమాట. సో ఇదైతే షో పీస్లా పెట్టుకోవచ్చు, మనం ధూపం వేసేటప్పుడు కూడా యూజ్ అవుద్దండి. ఒక షోకేస్లో షో పీస్లా కూడా ఉంచుకోవచ్చు అనమాట. చాలా బాగున్న ఐటము. ఇదివరకు ఎక్కడెక్కడో ఉండే ఈ ఐటమ్స్ అన్నీ మనం అంతగా యూజ్ చేసే వాళ్ళం కాదు, బట్ ఇప్పుడు మనకు కూడా యూజ్ చేయాలి వాటిని అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో నిజంగానే బ్రాస్ కలెక్షన్స్ అంత బాగుంటున్నాయండి. ఇవి మనకి ఏంటంటే ఈ సెట్ ట్రైబల్ లేడీస్ అండి. ట్రైబల్ లేడీస్ అప్పుడు ట్రైబల్ పీపుల్ ఏమేమి క్యారీ చేసుకుని వెళ్తారు అన్న పిక్చరైజేషన్ మనకి ఇలాగొచ్చినాయి అన్నమాట. ఇది అయితే ఒక మంచి పీస్ అని చెప్పుకోవచ్చండి. మనం షోకేస్లో షో పీస్లా పెట్టుకోవచ్చు. ఇవి చూసినట్టయితే మీరు పర్టికులర్గా అందరూ కూడా ఒక వాటర్ అయితే కంపల్సరీ క్యారీ చేస్తున్నారండి. నేను అబ్జర్వ్ చేసింది అయితే అదే. మిగతా వాళ్ళు ఎవరితో అదే ఫుడ్ ఐటమ్, క్యారేజ్ ఏదైనా చెప్పుకోవచ్చు. వాళ్ళు చేసే వర్క్కి రిలేటెడ్ ఐటమ్స్ వాళ్ళు క్యారీ చేసుకుని తీసుకుని వెళ్తున్నారు. ఒక ట్రైబల్ లేడీ సెట్ అన్నమాట ఇది. మనకి ఫినిషింగ్ ఏంటి, వాటి షేప్స్ ఏంటి, వర్క్ అది కూడా చాలా నీట్గా వచ్చాయండి ఫినిషింగ్. మామూలుగా అయితే మనకి ఇంత ఇదిగా రావు. సో చూస్తున్నారు కదండి, పర్టికులర్గా 1 ఇయర్ నుంచి అయితే ఇవి మంచిగా హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అనే చెప్పచ్చు. ఏదైనా హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అని చెప్తున్నాం అంటే నేను ఎక్కువ పంపిస్తున్నాను, ఎక్కువ పంపించే ఐటమ్, ఫ్లోటింగ్లో ఎక్కువ ఉండే ఐటమ్స్నే హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ అని చెప్తూ ఉంటానండి. సో మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ వినాయకుడు ఒక స్పెషల్ వినాయకుడు అని చెప్పొచ్చండి మనం. కానీ నేనేం చెప్తానంటే ఇది చాలా బాగుంది, బట్ మనకి మెయింటెనెన్స్కి కష్టం అవుద్ది అనుకునే వాళ్ళైతే ఈ వినాయకుడు ప్రిఫర్ చేయడం వేస్ట్ అండి. నార్మల్గా ప్లెయిన్గా ఉన్న వినాయకుడిని తీసుకోవడమే చాలా బెస్ట్. ఈ వినాయకుడిని ప్రిఫర్ చేయడం అయితే వద్దనే చెప్తాను నేను. మెయింటెనెన్స్ ఏం పెద్ద అవసరం లేదు మాకు అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి నార్మల్గా తీసుకుంటే పర్వాలేదండి. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి ఏనుగులు కూడా ఎన్ని సైజులు ఉన్నాయో చూడొచ్చండి. ఎంత పెద్ద ఎంత పెద్ద ఏనుగులైనా మీకు మనకి లావు మోటగా వస్తాయి, కానీ హైట్ అయితే పెద్ద ఏం పెరగదండి. ఏనుగులు నాకు పెద్ద పెద్ద ఎత్తుగా ఉండే ఏనుగులు కావాలి అంటే ఎంతైనా లావుగా ఉన్న ఏనుగులే వస్తాయి, కానీ కొంచెం మందంగా ఉండేవి అంతేగాని హైట్ మాత్రం వచ్చేవండి మనకి. మౌల్డ్స్ అలా ఉంటాయి. ఇంకా ఇక్కడ రాగి చెంబులు ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. పీటలు కూడా మనకి ఎన్ని సైజెస్ ఉన్నాయి అంటో ఇందాకైతే నేను చూపించాను కదండి. ఇంకా కుంకుమ భరణులు కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మనకి. దీపాలు కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. సో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియోని అంతటిని ఫస్ట్ నుంచి చూస్తూ ఎండింగ్ వరకు కాన్సన్ట్రేటింగ్గా చూసుకుంటే మీకు కావాల్సిన ఐటమ్ అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసి మళ్ళీ అయ్యో అది మెటల్ మిక్స్ అయింది అని ఫీల్ అవ్వే కన్నా, మళ్ళీ దాన్ని పూజ దగ్గర పెట్టకూడదు అదన్నీ ఫీల్ అవ్వే కన్నా ఇది చాలా బెటర్ అండి ఈ ఆప్షన్ అయితే. ఈ ఊరు వచ్చేసి కొనుక్కోవడం అన్నది, ఈ ఊరు రాలేము, మాకు అంత అవైలబిలిటీ లేదు, ఫెసిలిటీ మాకు వచ్చేంత టైం కూడా లేదు అని అనుకుంటే ఆ టైం అంతటిని మేము కేటాయించి మేము మీ తరపున షాపింగ్ చేసి పెడతామండి. కింద ఇస్తాను నేను మీకు WhatsApp నెంబర్ అన్నది. సో మనకి ప్లేట్స్ అవి కూడా ఎన్ని సైజెస్లో ఉన్నాయో చూసారు కదండి.
వినిపించిందా?
పోపుల బాక్సులు ఇవి కూడా డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి మనకి. ప్రసాదం బౌల్స్ అయితే చాలా అడుగుతూ ఉంటారండి. ప్రసాదం బౌల్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. పంచపాత్ర, రాగి కుంచాలు. పంచపాత్రలో అయితే ఇత్తడి వచ్చినాయి అంటున్నారు. పంచపాత్రలో ఇత్తడి ఉండవండి, అది ఎందుకో కూడా నాకు తెలీదు. మనకి రాగిలోనే ఉంటాయి పంచపాత్రలు ఉన్నాయా అంటే. సో ఇక్కడ చూసినట్టయితే మనం హారతి, పంచహారతి ఇచ్చేయి. ఇంకా ఇక్కడ ఏంటి వినాయకుడు స్టాచ్యూ అండి. మనకి కృష్ణుడు, ఆవుతో వచ్చిన కృష్ణుడు స్టాచ్యూ. సో ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు మంచి మంచి collection అయితే కనిపిస్తాయండి మీకు. చాలా బ్యూటిఫుల్ collection అయితే చూస్తున్నారనమాట మీరు. సో ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఇదైతే రిక్వెస్ట్ మాత్రమే. ఇంకా ప్రైజెస్ చెప్పలేదు అని అయితే ఒక కంప్లైంట్స్ అయితే వద్దండి ప్లీజ్. ఎందుకంటే ప్రైజెస్కి నేను చెప్తున్నాను కదా, దేవుడి విగ్రహాలైనా చెప్పండి అని అంటే మనకి స్టాచ్యూ వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు, ఒక్కొక్కటి ఒక్కొక్క వెయిట్ ఉంటుందండి. పర్టికులర్గా చెప్పడానికైతే అసలు పాసిబిలిటీ లేదండి. నేనే కాదు, షాప్ వాళ్ళు కూడా ఇది రేట్ ఎంత అండి అంటే రోజు అమ్ముకునే వాళ్ళే చెప్పరండి రేట్ ఎంత అంటే. ఒకసారి ఉండండి వెయిట్ వేసి చెప్తాము అంటారు. వెయిట్ వేసి చూసుకుని మళ్ళీ దాన్ని బట్టి మేకింగ్ ఛార్జ్ కూడా చూసి చెప్తారండి. యూజ్ చేసిన బ్రాస్ని బట్టి యాంటిక్ బ్రాస్ అయితే ఒక కాస్ట్, ఎస్ఎఫ్ బ్రాస్ అయితే ఒక కాస్ట్, గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసిన బ్రాస్ అయితే ఒక కాస్ట్. అలా మనకి డిఫరెంట్ ఐటమ్ డిఫరెంట్ కాస్ట్స్లో ఉంటాయండి. సో మీరు అందుకే అర్థం చేసుకోవాలన్నమాట. ఇంకా రకరకాల విగ్రహాలు అడుగుతూ ఉంటారు మీరు, ఆ విగ్రహాలు ఏంటి. ఇంకా లాఫింగ్ బుద్ధ స్టాచ్యూ, ఇవైతే మీకు రెగ్యులర్గా తెలిసినవి. శంకు చక్ర దీపాలు, ఆంజనేయ స్వామి విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా చూశారు కదండి ఎలా ఉన్నాయి ఏంటి అని. గోదాదేవి విగ్రహాలు అన్నమాట. ఇప్పుడు మనకి సంక్రాంతి టైం వచ్చేటప్పటికి గోదాదేవి విగ్రహాలు జనవరిలో అందరూ వీటిని పెట్టుకుని పూజ చేస్తారనమాట గోదామాతకి. సో ఆ గోదా విగ్రహాలు కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు ఇంకేమేం డిఫరెంట్ ఐటమ్ కనిపిస్తాయంటే నేను షాప్లో ఉన్న ప్రతి ఐటమ్ అయితే కవర్ చేశానండి. మనకి ఇంకా కొత్త కొత్త collection రాగానే మళ్ళీ మీ అందరికీ అయితే డెఫినెట్గా అప్డేట్ ఇస్తానే ఉంటానండి. కొత్త collection ఎప్పుడు వస్తే అప్పుడు లేట్ చేయకుండా నేనైతే మీ అందరికీ చూపించడానికైతే నా లెవెల్ బెస్ట్ ట్రై చేస్తానే ఉంటానండి. సో మన వీడియోస్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ చూడండి, అప్కమింగ్ వీడియోస్ చూడండి. చూసి మీకు నచ్చిన ఐటమ్స్ పిక్ చేసుకుని మెసేజ్ చేసేయండి WhatsApp లో. నేనైతే చెప్పేస్తున్నాను కదండి ఎక్కడ తీసుకుంటారు ఏంటి అని అంటే అజ్రం అండి. మొత్తం అజ్రం నుండే ఉంటాయి మనకు ఐటమ్ బ్రాస్. సో మనకి అజ్రంలో బ్రాస్ ఐటమ్ అంటే ఎక్కడి నుంచో వచ్చి మరీ కూడా ఇక్కడే పర్చేస్ చేస్తున్నారండి, హైదరాబాద్ అటు సైడ్ నుంచి వచ్చి కూడా. సో మనమైతే డౌట్ పడవసరం లేదు ఇక్కడ బ్రాస్ ఐటమ్ అయితే.
సో ఇంకా నేను వీడియోని అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేసేస్తానండి స్లోగా. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ కామెంట్. చాలా రకరకాల మోడల్ దీపాలు చూపించాను, ప్రసాదం బౌల్స్ చూపించాను ఈ వీడియోలో అయితే మీకు. ఇదైతే అఖండ దీపం అండి. కొన్ని స్పెషల్ ఐటమ్ అయితే చూపించాను అని నేను అనుకుంటున్నాను. మీకు కూడా అలా అని అనిపిస్తూ ఉంటే కాంటాక్ట్ అయితే చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. ఇంకా రెగ్యులర్గా చెప్పేవేనండి ఈ వర్డ్స్ అన్నీ అయితే నేను. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, శంకు చక్ర నామంతో వచ్చినవి ఏంటి, అఖండ దీపాలు, మనకు అష్టలక్ష్మి సెట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి అవైలబుల్గా. ఇంకా ఇవి అభిషేకాలు చేసుకోవడానికి యూజ్ చేస్తారు ఏదో అన్నారు, నాకు తెలీదు. ప్రీవియస్గా నన్ను కొంతమంది అడిగారు అనమాట, బట్ అప్పుడు మనకి అవైలబుల్గా లేవండి ఐటమ్. సో వీడియోని ఎండ్ చేసేస్తున్నాను ఇక్కడితో. Thank you very much.